కురుకు అనే మలయాళ క్రైమ్ థ్రిల్లర్ మూవీలో కొన్ని రివర్స్లు మిస్టరీలు ఉన్నాయి, మరి భావోద్వేగాలు, సో ఇలా చాలా డిఫరెంట్ ట్రిక్స్తో ఉన్నాయి. ఒక ఊహించని రీతిలో మన ముందు ఉంచబడి ఉంటాయి. ఈ కథలో జార్జ్ అనే వ్యక్తి మత్తులో ఉంటూ ఒక క్లబ్లో జరిగిన గొడవ వల్ల ఉత్కంఠ రేపుతుంది. అతని కోపం మరింత పెరిగి అతను అప్రతిష్టంగా ఆమోదించని అమ్మాయి ఫ్రెండ్ చేత హింసకు పాల్పడతాడు. అయితే ఈ ఘటన తర్వాత జార్జ్ తన అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ వద్దకు చేరుకుంటాడు. అక్కడ రూబిన్ మరియు స్నేహ మధ్య పెద్ద గొడవ జరుగుతుంది. ఈ కథలో మరింత క్లైమాక్స్ వస్తుంది. ఏదో ఒక ప్లాన్ అనుకున్న వాళ్ళు తమ పని తప్పుగా చేసుకోవడంతో కేసు మరింత క్లిష్టంగా మారుతుంది. ఫిలిప్ సురేష్ నుండి నిజాలు తెలుసుకోవడంతో అతని మద్దతు ఇవ్వడానికి స్నేహ కష్టాలు మొదలయ్యాయి అని తెలిసి ఆమె ఇంటి పక్కన జరిగే ఇతర మిస్టరీలను అన్వేషిస్తాడు. ఈ సమయంలో ఫిలిప్ తన నైపుణ్యాన్ని ఉపయోగించి అన్ని రహస్యాలను అన్వేషించడం ప్రారంభిస్తాడు. అయితే ఈ కేసు ముందుకు పోయే ప్రతి అడుగు మరింత థ్రిల్లింగ్గా ఉంటుంది. ఇంటర్నల్ సో పోలీస్ వర్గాలలో కూడా శ్రద్ధ నెత్తిన పడి అందరిపై ఉన్న అనుమానాలు పెరిగి ప్రతి ఏదో ఒక గుట్టు బయటపడుతుంది. ఫిలిప్ అంతా తన తపన, తన సున్నితమైన మనసుతో పరిష్కారాన్ని కొరకు కృషి చేస్తాడు. తనలో ఉన్న నైతికతను బయట పెట్టడంలో ఇతడు ఆత్మవిశ్వాసంతో ఈ కేసును పరిష్కరించే దిశగా దూసుకుపోతాడు. ఫిలిప్ కూడా తన అసలు విలువను నిజమైన కథతో కనుగొనే వరకు చూస్తాడు. సురేష్ మరియు జార్జ్ మధ్య మానసిక సంబంధం ఏర్పడుతూ స్నేహ గురించి మరింత ఒత్తిడి పెరుగుతుంది. సురేష్ తన తప్పిదాలను అంగీకరిస్తాడు. కానీ చివరికి ఈ కథలో అన్ని గుట్టులు తేలుతా తేలుతాయి లేదా ఒక ఎడ్జ్ ఉంటుంది అనే ప్రశ్నలు మాత్రం మిగిలిపోతాయి. అంతలోనే ఫిలిప్ ఈ మిస్టరీని పరీక్షించడం ద్వారా ఈ విచారణను విభిన్న దారులు నడిపిస్తాడు. మానవ ఎమోషన్స్ పరీక్షలను చూపిస్తూ ఈ కథలో నిజాయితీ, నైతికత, ప్రేమ మరియు కక్షల మధ్య యుద్ధం ఒక సారవంతమైన ట్విస్ట్తో ఉంటుంది. ఫిలిప్ నిజాన్ని కనుగొనడం ద్వారా రూబిన్, స్నేహ, సురేష్, జార్జ్ మరియు ఇతర పాత్రల జీవితాలని మార్చి కథ యొక్క పరిపూర్ణతను సృష్టిస్తారు. చివరికి ఎవరు ఎప్పటికైనా నిజాన్ని అంగీకర అంగీకరించాల్సి వస్తుంది. మరింత అవగాహన కనుగొన్నప్పుడు వారి క్షమాపణలు అంగీకరించలేరు. ఈ కథ యొక్క క్లైమాక్స్ మరియు పరిష్కారం మరియు శక్తివంతంగా ఉంటాయి. ఎందుకంటే ప్రతి చిన్న ద్రవ్య ప్రకటన.
మారుతుంది. ఫిలిప్ చివరికి అన్నింటినీ పూరించి ప్రతి విజయం విషయం నిజంగా ఎలా జరిగిందో వెలికితీస్తాడు. అందులో ఎవరు తప్పు చేయడం లేదా ఇతరులను తప్పు అంచనా వేయడం వల్ల తమ మార్గంలో తప్పిపోతారు. సో ఈ మధ్యలో ఒక దూరంలో అంగీకరించలేని క్రైమ్ పరికరాలు ఏదో సందేహాల ఆధారంగా అదృష్టం ఊహిస్తాయి. హత్య జరిగిన తర్వాత క్రైమ్ సన్నివేశం నుండి మీడియా మరియు పోలీసులు విచారణ జరుపుతారు. ఈ క్రైమ్ సన్నివేశం మరియు వాలెట్ ఆధారంగా ఫారెన్సిక్ టీమ్ క్లూస్ సేకరిస్తుంది. ఇంతలో మానసికంగా కలి కలిసిపోతున్న మిస్టర్ రూబిన్ మరణించినట్లుగా తేలుతుంది. తప్పకుండా కథలో ఏదో మనలో మన మనసులో ఉన్న అనుమానాలు ప్రతి మూలధానికి చేరుకుంటాయి. మరింత దాన్ని మార్చుకుంటూ జార్జ్, రూబిన్ మరియు కుటుంబం మధ్య మధ్యన సంబంధాలను కూడా తెలుసుకోవడం ఈ థ్రిల్లర్ను మరింత ఆసక్తికరంగా చేస్తుంది. సో ఈ కొత్త జానర్ మీరు చూడాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మూవీ లవర్స్ movies womenhood ఇది అమెజాన్ ప్రైమ్లో అవైలబుల్గా ఉంది. సో తప్పకుండా చూడండి తెలుగులో. సో ఈ Malayalam language mystery and crime thriller. So తప్పకుండా మీకు నచ్చుతుందని కోరుకుంటున్నాను. సో తప్పకుండా చూడండి. మూవీ నేమ్ కురుకు.